మీ అందరికీ ఇవాళ నేను ఒక బ్లాక్ బస్టర్ బోనస్ టిప్ చెప్తానండి. I've financial losses, financial crunch, financial movement అవ్వట్లేదు లైఫ్లో అని చాలామంది అంటూ ఉంటారు. బిజినెస్ చేసేటప్పుడు కాళ్ళు క్రాస్ చేసి కూర్చుంటారా? ఈ రకంగా ఈ రెండు నా కాళ్ళు అనుకుందాం, ఇలా కూర్చుంటారా లేదా ఇలా కూర్చుంటారా? ఇలా గనుక కూర్చున్నట్లయితే మీ డబ్బు నిలవదు. బిజినెస్ చేసేటప్పుడు మీరు దుకాందార్, sorry once again, shop keepers అయినా సరే, మీరు షాప్స్లో కూర్చుంటున్నారు, మీ బిజినెస్ స్పేసెస్లో కూర్చుంటున్నారు, మీ మీ ఆఫీసుల్లో కూర్చుంటున్నారు, మీరు ఎక్కడెక్కడో కూర్చుంటున్నారు, ఇటువంటి ప్లేసెస్లో కూర్చున్నారు, మీ మీ ఆన్లైన్ బిజినెసెస్లో కూర్చున్నారు, ఎక్కడైనా కూర్చున్నారు, మీరు ఇలా కూర్చున్నారు, డబ్బు నిలవదు. Never cross your legs. Okay. తర్వాత డబ్బులు కౌంట్ చేసేటప్పుడు జనరల్గా కూడా వాటర్ ప్యాడ్ పక్కన ఉంటుంది. వర్స్ట్ హ్యాబిట్ అండి వాటర్ ప్యాడ్. కొంతమంది అయితే ఇంకా ఏకంగా బ్యాంక్స్లో చూస్తూ ఉంటాను జనరల్గా వాటర్ ప్యాడ్ పక్కన. పాపం వాళ్ళ కేసు అర్థం అవుతుంది. ఓ పక్క ఈ ఎదురుగుండా ఈ క్యాషియర్ ఎదురుగుండా పాపం జనం అలా లైన్ కట్టేసి ఉంటారు, ఆయనకేమో బీపీ రేజ్ అయిపోతూ ఉంటుంది, ఆయనకేమో పక్క నుంచి వాటర్ ప్యాడ్ ఇట్లా అనేస్తూ ఉంటాడు ఆయన ఆవిడో ఇలా అనేసేసి ఇట్లా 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 అనేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ కేసు వేరే లేండి, అది ఆయన సొంత డబ్బు కాబట్టి ఇబ్బంది లేదు. సో అది ఆర్గనైజేషన్ డబ్బు కాబట్టి if any bankers are watching then please avoid doing that please. ఈ డ్రై హ్యాండ్స్తోనే మీరు చేయాలి. ఎందుకు? There is logic here. Fire is cash అండి. Fire is always cash. మీరు వాటర్ని ఫైర్ని కలిపేస్తే లెక్క పెట్టేటప్పుడు నీళ్ళు ఇలా అనేసుకుంటూ ఇలా చేసేసుకుంటూ వెళ్తే చేతులు చూడడానికి చాలా బాగుంటాయి, చాలా గమ్మత్తుగా మ్యాజిక్ చేస్తున్నట్టు, కానీ చూడడానికి బాగుంటుంది కానీ అమ్మవారికి బాగుండదు అది. సో ఆ ప్రాక్టీస్ చేస్తున్నట్లయితే తక్షణం మానేసేయండి. ఎప్పుడు కూడా సలైవా ప్లీజ్ అస్సలు వాడద్దు. ఆ తర్వాత ఆ డబ్బుని తీసుకెళ్ళి మీ బ్యాంకులోనో, అది 10,000 అవనివ్వండి, 10 లక్షలు అవనివ్వండి, 5,000 అవనివ్వండి, ఎంతైనా అవనివ్వండి, అవమానం జరగట్లా. అది రూపాయి అవనివ్వండి, అవమానం జరగట్లా. రూపాయిని ఎలగరేసి ఇలా అనేస్తామా బంతిలు కొట్టినట్టు? కొట్టం కదా. సో ఆ రకంగా లివ్ కాన్షియస్లీ. రెమెడీలు చెయ్యక్కర్లా, నానా రకాల పూజలు, నానా రకాల ఐటమ్స్ తెచ్చేసేసి ఇత్తడి విగ్రహాలు, ఇత్తడి బొమ్మలు, ఏవేవో బాబా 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 ఎందుకు అవన్నీ? చేసే సింపుల్ పూజ, నార్మల్ దీపం, అగరబత్తి, కథ అయిపోయింది. ఇలాంటివి చేయకుండా ఉంటే చాలు. ఓకే, ఇలాంటివి చేస్తున్నట్లయితే తక్షణం మానేసేయండి. You will see a growth in your financial life. All the best.